Dear students, welcome to Nag updates. A P EAPCET twenty twenty ఫోర్కు సంబంధించి బి ఫార్మసీ మరియు ఫార్మా డి కోర్సులకు సంబంధించి నోటిఫికేషన్ వెలువడింది. ఎంపీసీ మరియు బైపీసీ స్ట్రీమ్ విద్యార్థులు ఇద్దరికి కూడా మనకు ప్రవేశాల కోసము నోటిఫికేషన్ విడుదలైంది. ఇందులో ఎంపీసీ స్ట్రీమ్ తీసుకుంటే, the qualified candidates of A P EAPCET twenty twenty four M P C stream for admission into B Pharmacy, Pharma D courses are informed to attend the web based counselling from November twenty ninth to December second. For details visit website cets dot A P S C H E dot A P dot G O V dot in. అదేవిధంగా బైపీసీ స్ట్రీమ్ విద్యార్థులకైతే, the qualified candidates of A P EAPCET twenty twenty four BiPC stream for admission into B E, BTech, B Pharmacy, Pharma D courses are informed to attend the web based counselling for first phase from November thirtieth to December eighth. So మనకు డీటెయిల్డ్ నోటిఫికేషన్ను గమనిస్తే మనకు ఇక్కడ biotechnology, food technology, pharmaceutical engineering, B Pharmacy, Pharma D కోర్సుల కోసము వెబ్ కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. దీనికోసము ఏపీ ఎప్సెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అర్హత సాధించిన విద్యార్థులు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రాసెసింగ్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఓసీబీసీ విద్యార్థులు అయితే పన్నెండు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు అయితే ఆరు వందల రూపాయలు కట్టాల్సి ఉంటుంది. ఎంపీసీ స్ట్రీమ్ విద్యార్థులు ప్రాసెసింగ్ ఫీజు చెల్లించేందుకు శనివారం రాత్రి, అంటే ఈ రోజు రాత్రి వరకే అవకాశం ఉంది. డిసెంబర్ ఒకటో తేదీ వరకు విద్యార్థులు అప్లోడ్ చేసిన సర్టిఫికెట్లను హెల్ప్లైన్ కేంద్రాల్లో పరిశీలిస్తారు. శని ఆదివారాల్లో కాలేజీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఆప్షన్స్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది, వెబ్ ఆప్షన్స్ నమోదు చేసుకోవాలి. వెబ్ ఆప్షన్స్ మార్చుకునేందుకు డిసెంబర్ రెండవ తేదీ ఒక్కరోజు అవకాశం ఇస్తారు. నాలుగవ తేదీన సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. డిసెంబర్ నాలుగు నుంచి ఆరవ తేదీ లోపల కాలేజీల్లో చేరాల్సి ఉంటుంది. ఇక బైపీసీ స్ట్రీమ్ విద్యార్థులు శనివారం నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఆన్లైన్లో ప్రాసెసింగ్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. డిసెంబర్ రెండు నుంచి ఆరవ తేదీ వరకు ఆన్లైన్ సర్టిఫికేట్ పరిశీలన ఉంటుంది. అదేవిధంగా ఆప్షన్స్ ఎంట్రీ మనకు మూడవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు ఉంటుంది. ఎనిమిదవ తేదీన ఎడిట్ ఆప్షన్ చేసుకోవచ్చు. డిసెంబర్ పదకొండవ తేదీన సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. అదే రోజు నుంచి పద్నాలుగవ తేదీ లోపల కాలేజీలో చేరాలి. కాబట్టి ఎవరైతే విద్యార్థులు బి ఫార్మసీ, ఫార్మాడి, అదేవిధంగా biotechnology, food technology, pharmaceutical engineering లాంటి కోర్సుల్లో చేరాలనుకుంటున్నారో వాళ్ళు వెంటనే ఆప్షన్స్ పెట్టుకోండి, అదేవిధంగా అప్లై చేసుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.